Welcome to Namitha News. మదనపల్లి లో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా మదనపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ అమలు చేసిన సంస్కరణలు, సంక్షేమాన్ని, ఆయన అందించిన సేవలను కొనియాడిన వక్తలు. స్వర్గీయ ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం ఎనలేని కృషిని కొనియాడిన నాయకులు. తదనంతరం రాజీవ్ గాంధీ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఓకేనా?
నచ్చుండి.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ. ఈరోజు దివంగత మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీని మనము భారతదేశం యావత్తు మర్చిపోకుండా గుర్తు చేసుకునే ఆవశ్యకత ఉంది. టెక్నాలజీని కానీ సైన్స్ని కానీ భారతదేశంలో పరిచయం చేసి భారతదేశ అభివృద్ధిలో భాగంగా రాజీవ్ గాంధీ గారు ఈరోజు మనకు ప్రతి ఒక్కటి అందించారు. అలాంటి రాజీవ్ గాంధీ గారు దురదృష్టవశాత్తు తీవ్రవాదుల చేతిలో మరణం చెందారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన. ఆ రోజు ఆ విధంగా ఉగ్రవాదుల చేతిలో చనిపోయిన కారణంగా భారతదేశంలో రాజీవ్ గాంధీ గారి వర్ధంతిని జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా మనము అవలంబిస్తున్నాం. ఇందిరాగాంధీ, స్వర్గీయ ఇందిరాగాంధీ ఉక్కు మహిళగా పేరుంది.
ఇందిరాగాంధీ గారు కూడా భారతదేశం కోసం రక్తం చిందించారు. ఇందిరాగాంధీ గారి వారసత్వంగా రాజీవ్ గాంధీ గారు భారతదేశంలోనే ఇప్పటి వరకున్న ప్రతి ఒక్క ప్రధానమంత్రులు అందరికంటే కూడా అత్యధిక మెజార్టీతో గెలిచి అతి తక్కువ వయసులో ప్రధానమంత్రి అయ్యారు. భారతదేశాన్ని ముందుకు నడిపించారు. ఆయన కూడా దేశం కోసం రక్తం చిందించారు. రాజీవ్ గాంధీ గారి మంచితనాన్ని, దూరదృష్టిని, భారతదేశం పట్ల ప్రేమను పునికి పుచ్చుకున్న రాజు రాహుల్ గాంధీ గారు ఇప్పుడు దేశం కోసం పోరాడుతున్నారు, దేశ ప్రజల కోసం పోరాడుతున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది కా దేశంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు రావాలని, రాజీవ్ గాంధీ గారి ఆశయాలను భారతదేశం యావత్తు ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా భారతదేశం యావత్తు రాజీవ్ గాంధీ గారి నివాళులు అర్పిస్తూ, దేశాన్ని ముందుకు నడిపించేదానికి, సంక్షేమ పథకాలను ప్రజలకు అందించడానికి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ రాజీవ్ గాంధీ గారికి నివాళులు అర్పిస్తున్నాం.